జీవన వికాసానికి Sri Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ను చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆబాల గోపాలాన్ని అలరించే Sri Ramakrishna Prabha మాసపత్రికను చదవండి, చదివించండి. ఓం నమో భగవతే రామకృష్ణాయ. ఈ ప్రపంచంలో నాలుగు రకాల మనుషులుంటారు. జగత్తునంతా చెడుగా చూసేవారు అజ్ఞానులు. ఇతరుల్లో కేవలం చెడును మాత్రమే చూసేవారు విషయాసక్తులు. తమలో లోపాలను సరిచేసుకోవాలనుకునేవారు సాధకులు. అందరిలోనూ ఎప్పుడు మంచినే చూసేవారు సిద్ధులు. ఎవరి మనస్సు ప్రేమభావంతో నిండి ఉంటుందో అలాంటి వారు ఎవరిలోనూ దోషాలను దర్శించలేరు. అలాంటి ప్రేమతత్వాన్ని మనస్సు నుండా నింపే పరంధాముడు శ్రీకృష్ణుడు. కృష్ణ అంటే కర్షతి ఇతి కృష్ణః. జనుల చిత్తమనే భూమిని కర్షణం చేసి, అంటే దున్ని, అందులో ప్రేమ అనే పంటను పండించేవాడు అని అర్థం. ఒకరోజు గోపాలుడు చెయ్యి వెన్నకుండలో ఉండడం, అతని మూతిపైన వెన్న అంటుకొని ఉండడం తల్లి యశోద చూసింది. అప్పుడు ఆమె, కృష్ణ, నువ్వు చేస్తున్న పని ఏమిటి అని అడిగింది. వెంటనే చిన్ని కృష్ణుడు తడబడకుండా, అమ్మా, నువ్వు నా చేతికి కెంపును తొడిగావు. అది అగ్నిగోళంలా ఉండటం వల్ల నా చెయ్యి మండుతోంది. మంటను చలార్చుకోవడానికి చేతిని వెన్నకుండలో పెట్టాను అని అన్నాడు. అది సరేగాని మరి నీ మూతి మీద ఉన్న ఆ వెన్న ఎక్కడిది అని అడిగింది యశోద. అమ్మా, నా ముఖంపై ఈగవాలింది, దాన్ని తోలుతున్నప్పుడు చేతికున్న వెన్న అక్కడ అంటుకుంది అన్నాడు. కృష్ణుడు తెలివిగా ఇచ్చిన సమాధానాలకు యశోద సంతోషించింది. ఆమెకు కృష్ణుడిపై ఉన్న ప్రేమ వల్ల అతడిలో ఏ దోషము కనిపించలేదు. గోపాలుడు యశోద మనస్సులో ప్రేమ పంటను పండించాడు కాబట్టే గోపికలు ఎన్ని ఆరోపణలు చేసినప్పటికీ ఆమె గోపాలునిపై ద్వేషాన్ని పెంచుకోకుండా ప్రేమనే కురిపించింది. భగవల్లీలల్ని ధ్యానించడం ద్వారా చపలచిత్తాన్ని అదుపు చేసి భగవంతుని యందు లగ్నం చేయడం సులభం. అందువల్ల భగవంతుడు భక్తుల సౌలభ్యం కోసం అనేక లీలల్ని ప్రదర్శిస్తాడు. శ్రీకృష్ణుడి లీలలన్నీ ఆధ్యాత్మిక భావగర్భితాలు. అందులోనూ చిన్ని కృష్ణుని చోరలీలలు అనూహ్యమైన ఆధ్యాత్మిక సత్యాలతో నిండినవే. చిన్ని కృష్ణుని చోరలీలల్లో కొన్నింటిని ధ్యానించి వాటిలోని సందేశాన్ని మన ఆధ్యాత్మిక సాధనకు ఆలంబనగా చేసుకోవడానికి ప్రయత్నిద్దాం. గోపికలు పరుగులు పెడుతూ యశోద దగ్గరకు వచ్చి, అమ్మా యశోదాదేవి, మేము ఆవుల పాలు పితకటానికి ముందే మీ అల్లరి కృష్ణయ్య లేగదూడల తాళను విప్పి వదులుతున్నాడు అని ఫిర్యాదు చేశారు. కట్టబడి ఉన్న దూడ కర్మబంధాలతో బంధించబడి ఉన్న జీవాత్మ, తల్లి ఆవు పరమాత్మ. ఆవును దూడ అంబా అని పిలిచిన వెంటనే చిన్ని కృష్ణుడు దూడతాళ్లను విప్పినట్లు మనం కూడా కృష్ణయ్యను ఆర్తితో పిలిస్తే ఆయన కరుణించి మనల్ని బంధవిముక్తుల్ని చేస్తాడన్నది ఈ లీల తెలిపే ఆధ్యాత్మిక సందేశం.
ఒక గోపిక ఇంట్లో ఉట్టికి వేలాడుతున్న కుండను చూశాడు కృష్ణుడు. ఆ కుండలోని పాలు త్రాగాలని మిత్రబృందంతో సహా ఇంట్లోకి ప్రవేశించాడు. ఇంటి కప్పుకు కట్టిన ఉట్టిలో వేలాడుతున్న కుండ చాలా ఎత్తులో ఉండటం వల్ల కుండను రాయితో కొట్టాడు. అప్పుడు కుండ నుండి ధారగా పడుతున్న పాలను పానం చేశాడు. జ్ఞానమనే పాలు శాస్త్రాలనే కుండలో నిక్షిప్తమై ఉన్నాయి. ఆ జ్ఞాన క్షీరాన్ని పొందాలంటే జిజ్ఞాస అనే రాయిని విసిరి దాన్ని పానం చేయాలన్న విషయాన్ని ఈ లీల మనకు తెలియజేస్తోంది. నవనీతాన్ని దొంగిలించడానికి గోపాలుడు ఒక గోపెమ్మ ఇంటిలోకి వెళ్ళి వెన్నకుండలో చేయి పెట్టాడు. ఇంతలో గోపెమ్మ పరుగున వచ్చి కన్నయ్య చేపట్టుకుని, వెన్నదొంగ, ఇప్పుడు దొరికావు, వెన్నకుండలో చెయ్యి ఎందుకు పెట్టావు అని కోపంగా అడిగింది. అప్పుడు చిన్ని కృష్ణయ్య, నేను కుండలో చేయి పెట్టింది వెన్న తినడానికి కాదు, అందులో ఉన్న చీమల్ని తీయటానికి అని చెప్పి తప్పించుకున్నాడు. ఈ మానవ దేహమే కుండ, మనస్సే కుండలోని వెన్న, విషయవాంఛలే చీమలు. కరుణాసాగరుడైన కృష్ణయ్య మన మనస్సులోని విషయవాంఛలను తొలగిస్తాడన్నది ఇందులోని అంతరార్థం. గోపాలుని దొంగతనం గురించి గోపికలు యశోదాదేవి దగ్గరకు వెళ్ళి ఫిర్యాదు చేయడం కేవలం ఒక నెపం మాత్రమే. నిజానికి కన్నయ్య ముగ్ధ మనోహర రూపాన్ని దర్శించాలన్నదే గోపికల అభిమతం. చిన్ని కృష్ణుని లీలాధ్యానంతో సదా పరవశించి పులకించిపోయే గోపికల భక్తి పరమోత్కృష్టమైనది. సాధకుడు ఆధ్యాత్మిక పదంలో ఉన్నతిని సాధించడానికి అనుసరించే యోగాలు చాలా ఉన్నాయి. కానీ సాధకునికి ఏ కష్టం లేకుండా ఉండేలా ఒక కొత్త యోగాన్ని గోపాలుడు ప్రవేశపెట్టాడు. అదే చోరయోగం. యశోదాదేవితో గోపికలు, అమ్మా, ప్రపంచంలో రాజయోగం, మంత్రయోగం, లయయోగం, హఠయోగం ఇలా ఎన్నో యోగాలు గురించి విన్నాం. కానీ నీ కుమారుడు కల్పితైః స్థేయయోగైః స్థేయ చోరయోగాన్ని ఆవిర్భవింపజేశాడు అని చెప్పారు. గోపాలుడు ఆవిర్భవింపజేసిన చోరయోగం ప్రాశస్త్యం ఏమిటి? ఏ యోగాన్ని అభ్యసించినా సాధకుడు తన మనస్సును పరిశుద్ధం కావడానికి సాధన చేయాలి. కానీ ఈ చోరయోగంలో సాధకుడు ఏమి చేయనవసరం లేదు. శ్రీకృష్ణుడే స్వయంగా వచ్చి మనస్సనే వెన్నను స్వాధీనం చేసుకుంటాడు. అంటే మనస్సంతా భగవదధీనమవుతుంది, భగవత్ చింతనలో నిండిపోతుంది. మన మనస్సనే మందిరాన్ని పరిశుద్ధం చేసి అందులో భగవంతుణ్ణి ప్రతిష్ఠించాలని సాధన చేస్తాం. కానీ గోపికలకు తమకంటూ ఒక మనస్సనేదే లేకుండా ఆ గోపాలుడే వారి మనస్సులను తన ఆధీనం చేసుకున్నాడు. అందుకే గోపికలు ఏ పని చేయడానికి సంకల్పించినా అక్కడ ఆ గోపాలుణ్ణే దర్శించేవారు. ఒకసారి నారద మహర్షి గానాలాపన చేస్తూ గగన మార్గంలో వెళుతున్నాడు. అలా వెళుతూ ఒకసారి భూమి మీదకు తొంగి చూశాడు. ఒక గోపిక యమునా తీరంలో ఇసుక తెన్నులపై కూర్చొని ధ్యానం చేస్తోంది.
వెంటనే నారదుడు ఆమె దగ్గరకు వచ్చి, అమ్మా, నువ్వు కృష్ణుణ్ణి నిత్యం దర్శిస్తూనే ఉన్నావు, ఇప్పుడు నా పాట కాస్త వినమ్మా అని అన్నాడు. ఆ గోపిక, మహర్షి, కృష్ణుడు నన్ను ఏ పని చేసుకోనివ్వకుండా చాలా ఇబ్బంది పెడుతున్నాడు. ఇల్లు ఊడుస్తూ ఉంటే చీపురు లాక్కొని పారిపోతాడు. ఆవు పాలు పితుకుతుంటే వెనుక నుండి వచ్చి కళ్లను మూసి దాగుడు మూతలాడతాడు. రోకలతో ధాన్యం దంచుతుంటే నడుము పట్టుకుని పాలివ్వాల్సిందిగా అల్లరి చేస్తాడు. నిజానికి వీటన్నిటికీ కారణం కృష్ణుడు కాదు, నా మనస్సే. అందుకే నా మనస్సు నుండి కృష్ణుణ్ణి వెళ్ళగొట్టడానికి ధ్యానం చేస్తున్నాను అని వాపోయింది. అప్పుడు నారదుడు, అమ్మా, మునులు, యోగులు, ఋషులు శ్రీకృష్ణుపై మనస్సును ఒక్క నిమిషమైనా లగ్నం చేయటానికి సంవత్సరాల తరబడి తపస్సు చేస్తున్నారు. కానీ నువ్వు కృష్ణుని నీ మనస్సు నుండి పారద్రోలటానికి ధ్యానాన్ని అభ్యసిస్తున్నావా? ఆహా, నువ్వు నిజంగా ధన్యురాలివి తల్లి అంటూ గోపెమ్మ చిత్తాన్ని దోచిన చోరకృష్ణుని స్తుతించాడు. చిత్తచోరాయ సోదాకే బా నవనీత చోర గోపాల్, చిత్తచోరాయ సోదాకే బాల్ నవనీత చోర గోపాల్, గోపాల్ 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 గోవర్ధనధర గోపాల్, గోపాల్ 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 గోవర్ధనధర గోపాల్, చిత్తచోరాయ సోదాకే బాల్ నవనీత చోర గోపాల్, నవనీత చోర గోపాల్. గోపికల చిత్తాలను హరించి వారి జన్మలను తరింపజేసిన చిన్ని కృష్ణుడు మనపై కూడా చోరయోగాన్ని ప్రయోగించి మన మనస్సుల్ని కృష్ణమయం చేయాల్సిందిగా ఆయన చరణాల వద్ద ప్రణమిల్లి ప్రార్థిద్దాం. ఓం నమో భగవతే రామకృష్ణాయ. తే రామ.